ఫ్రెండ్స్, నేను కళ్యాణి శంకర్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి టైం వచ్చేసి 4 అవుతుంది. వెదర్ మాత్రం చాలా చక్కగా కూల్గా అయితే ఉందబ్బా. ఇంకా చందమామ పోయి సూర్యుడు రావాలి. ఇంకా చందమామ ఉంది, సూర్యుడు ఇంకా రాలేదు. ఏంటండి కబుర్లు? ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? క్లైమేట్ మాత్రం సూపర్గా ఉంది. నా టార్చ్ వేసేయాలండి ఫోన్లోది. నేను మీకు ఒక విషయం చెప్తాను. ఈ ఛానల్లో కొద్దిగా ఇన్స్పిరేషన్స్ వర్డ్స్ అనేవి ఉంటాయి. సపోర్ట్ చేసేవాళ్ళు సపోర్ట్ చేయండి. ఒక చిన్న మాట అయితే చెప్దాం అనుకుంటున్నాను. చాలామంది నేను పార్టీలోకి వెళ్తున్నాను కదా, సో వెళ్తున్నప్పుడు అవసరమా అది ఇది అని అన్నారు. సో నేనైతే అవసరమే అని అయితే చెప్తున్నాను. ఎందుకు అంటే చాలామంది ఉన్నారు, మనకు సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నా లేకపోయినా పాలిటిక్స్ అంటే అనగ తొక్కే వాళ్ళే కానీ మనకి సపోర్ట్ చేసేవాళ్ళు ఉండరు కదా. కానీ వాస్తవానికి ఎక్కడైనా ఏ రంగంలో అయినా అది పాలిటిక్సే అవ్వచ్చు, ఒక ఎడ్యుకేషన్ అయినా, ఒక కాలేజీలో అయినా, ఒక స్కూల్లో అయినా, ఎక్కడైనా సరే, అది మన బిజినెస్లో అయినా ఎక్కడైనా సరే అలానే జరుగుతుంటవి. అది ఒకటని కాదు, ఏ రంగంలో ఉన్నా జనరల్గా అలా జరుగుతూనే ఉంటాయి. కాకపోతే కష్టానికి ఖచ్చితంగా ప్రతిఫలం అనేది ఉంటుంది అనేది నా ఒపీనియను. నేనైతే గట్టిగా నమ్ముతానన్నమాట ఇటువంటివి. సో కష్టపడుతున్నాను, ప్రతి మీటింగ్ అటెండ్ అవుతున్నాను, నాకున్న సర్కిల్లో నేను ఒక మంచి పనులు చేసుకుంటూ ఇప్పటి వరకు అయితే ఒక 10% ఓకే, మరీ 90% అని చెప్పను. నాకున్న అంటే ఇదిలో నా సర్కిల్లో ఏదో నాకున్న మనీలో ఒక హెల్ప్ చేస్తూ ఒక 10% అయితే ప్రజాసేవ చేస్తూ నాకైతే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అని మాత్రము పొందుతున్నాను. ఎందుకు అంటే ఆత్మ సంతృప్తి లేనిది మనం ఏమీ చేయలేము. నేను పక్కన వాళ్ళకి ఒక రకంగా సహాయపడుతున్నాను, నా వల్ల వాళ్ళకి ఒక రూపాయి అవసరమైతే ఒక పావలా అయినా సర్దుబాటు చేసి వాళ్ళ సంతోషానికి నేను కారణమవుతున్నాను. నాకు ఆ ఆత్మ సంతృప్తి అయితే చాలు. పాలిటిక్స్ అంటారా, పవన్ కళ్యాణ్ అంటే పిచ్చి అభిమానం ఉంది. సో ఆ అభిమానం కొద్దీ అయితే వెళ్తున్నాను, కష్టపడుతున్నాను. ఖచ్చితంగా కష్టానికి ప్రతిఫలం అనేది ఉంటుంది అనేది నమ్ముతున్నాను కాబట్టి వెళ్తున్నాను, కష్టపడుతున్నాను. ఈ వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. ఎందుకు అంటే ఈ వీడియో చూసే వాళ్ళలోనే నన్ను అడిగారు కాబట్టి వీళ్ళకి నేను సరైన సమాధానం చెప్పాను అని అనుకుంటున్నాను. అది మీరు కూడా ఏ రంగంలో అయినా సరే నిరుత్సాహపడకుండా మంచిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉంటుంది. అది స్టడీ పరంగా కావచ్చు, ఒక బిజినెస్ పరంగా కావచ్చు, అది ఏదైనా సరే ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది అండి నేను చెప్పాలి అనుకున్నది. ఓకేనా? ఎదుటి వాళ్ళని డిస్కరేజ్ చేయకండి, చేస్తే సపోర్ట్ చేయండి, లేకపోతే కామ్గా ఉండండి. వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేయనివ్వండి. ఎందుకు అంటే వాళ్ళకి ఇష్టమైన దారిలో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇటువంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉంటవి. అందులోనూ పింక్ ముచ్చట్లు కదా, ఎక్కువగా వీడియోలో పింక్ గురించి ఉంటుంది. కాస్ట్యూమ్స్ అయినా కావచ్చు, ఏదైనా ఐటెం గురించి అయినా కావచ్చు, అవి కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇది చూసారా, పింక్ కలర్ అనమాట. So friends, bye.